అంశం రాసుకోండి, మనకు అభివృద్ధి అనుగ్రహించు మెస్సయ్య రాజు. ఈరోజు మనందరికీ తెలుసు, దీన్ని ఏమన్నామంటే Palm Sunday, మట్టల ఆదివారం. ఇంకా యేసు ప్రభు సిలువకు వెళ్ళక ముందు యెరూషలేములోనికి వెళ్ళారు యూదుల రాజుగా. అప్పుడు ఆ యూదులందరూ కూడా యేసు ప్రభువును యూదుల రాజుగా ఊరేగించి యెరూషలేములో నడిపించారు. నాలుగు సువార్తల్లో ఉంది. యేసు ప్రభు జీవితంలో చాలా ప్రాముఖ్యమైన ఘట్టం అన్నమాట. యెరూషలేముకి ప్రవేశించుటలో అక్కడున్న పాఠ్యభాగాలన్నీ మనం చదివితే యేసు ప్రభు ఎలాంటి మెస్సయ్యాయో అద్భుతమైన సత్యాలు బయలుపరిచారు. ఒక వచనం చదువుకుందాము, మత్తయి ఇరవై ఒకటి ఐదవ వచనం. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి. మట్లాదివారంలో ఏంటంటే సందేశము, ఆయన రాజు, పౌరులం, రాజుగా పౌరులుగా మనల్ని ఆయన ఎలాగా ఆశీర్వదిస్తుంది. ఎన్నెన్నో దీవెనలు ఉన్నాయి, కానీ సాధారణంగా ఆ నాలుగు సువార్తల్లో జరిగిన ఈ వృత్తాంతాల్లో ఒక ఆశీర్వాదము ఎప్పుడు బయటికి రాదు, ఎందుకంటే అక్కడ లేదు కనుక. ఆ ఆశీర్వాదము ఎక్కడుందంటే నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఆరవ వచనం. అది యేసు ప్రభు జయ ప్రవేశాన్ని గూర్చిన వాక్యమే. యెహోవా పేరట వచ్చు వాడు ఆశీర్వాదమొందును. వినండి, యెహోవా మందిరములో నుండి మమ్మును దీవించుము. ఇరవై ఐదవ వచనం చూడండి, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. ఇది ఎందుకంటే ఆ రోజు ఎప్పుడైతే యేసు ప్రభు యెరూషలేములో ప్రవేశిస్తున్నారో యూదులు ఈ వచనాన్ని ఒక పాటగా పాడేవారు, మెస్సయ్య రాజు గురించి అన్నమాట. వచ్చేసావు కదా, మాకెంత సంతోషము, అంతో జయోత్సవాలు చేస్తూ మట్టలు కట్ చేసేసి బట్టలు వేసేసి ఆయన్ని ఏ గుర్రం మీద వస్తాను గాడిద మీద వచ్చాను కానీ ఓకే ఎలాగైనా వచ్చావు కదా అంటూ అద్భుతముగా ఎంతగానో యేసు ప్రభువును మహిమపరిచారు. ఏ పాట పాడుతూ? యెహోవా నన్ను రక్షించము, హోసన్నా, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించు. ఈరోజు Palm Sunday రోజు మీరు నేను కూడా ఏం ధ్యానిస్తున్నాము? యేసయ్య మెస్సయ్య రాజుగా నీ బిడ్డలమైన మమ్ములను, నీ పౌరులమైన మమ్ములను, నీ శిష్యులమైన మమ్ములను నీవు అభివృద్ధి చేయి. ప్రాస్పరస్.
మెస్సయ్య రాజు చేస్తాడు. ఏ విషయాల్లో చేస్తాడో చెప్తా మీకు నేను. మరి ఆయా విషయాల్లో ఆ రకంగా మనల్ని అన్ని విషయాల్లో అభివృద్ధి చేయాలంటే వాక్యానుసారముగా మనము ఏ నియమాలు పాటించాలో కూడా మీకు నేను చెప్తాను ప్రియులారా. అభివృద్ధి is a growth, అన్ని రంగాల్లో అన్ని విషయాలు. సో ఆ గ్రోత్ మన మెస్సయ్య రాజు ఇస్తారు, మన యేసు ప్రభు మనకిస్తారు. చూద్దాం. నెంబర్ వన్, మెస్సయ్య రాజు మన చేతి పనులను అభివృద్ధి చేయును. ద్వితీయోపదేశ కాండం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మరియు నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నిన్ను వర్ధిల్లింపచేయును, దీవించును. కనెక్షన్ అక్కడ ఉంది చూసుకోండి. రక్షణ పొందిన మనల్ని ప్రియులరా, మన మెస్సయ్య రాజు ఈ భూలోకములో మన చేతి పనులన్నిటిలో ఆశీర్వదిస్తారు, అభివృద్ధి చేస్తారు. ఇవన్నీ కూడా దేనికి సంబంధించినవి? అది మనకు ఉద్యోగం అనండి, మన వృత్తి అనండి, ఇంట్లో పని అండి, ఏ పని అన్నా కానివ్వండి, చేత్తో చేసే ఏ పనికైనా ఫలితము రావాలి. ఆ ఫలితం వచ్చినప్పుడే అభివృద్ధి వచ్చును. సో ఆ ఫలితము రావడానికి యెహోవా దేవుడు మనలను ఆశీర్వదించాలి. ఎలా దీవిస్తాడు? కొన్ని మాటలు త్వర త్వరగా చెప్తా. మనం ఏ పని చేస్తున్నా దానిలో మీకు నాకు మన నైపుణ్యతను ఎదిగింపజేస్తాడు. He will increase our expertise. ఈ రోజుల్లో ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే ఎవరి దగ్గరికి వెళ్తారు? ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తారా, లేని వాళ్ళ దగ్గరికి వెళ్తారా? మర్చిపోకండి. యవనస్తులు కూడా the expertise in your job will exalt you. అదే మీకు ప్రమోషన్స్ ఇస్తుంది, అదే మీకు రికగ్నిషన్ ఇస్తుంది. ఉత్తగానే దేవుళ్ళ కొరకు ఎగబడకండి. ఇలాగా వాగ్దానం చేసే పాస్టర్లు చాలామంది నా దగ్గరకు వచ్చేస్తే నీకు అంతా వచ్చేద్దని, వచ్చేదేమి లేదు, కానీ నీకున్నది వాడు తీసుకొని వెళ్ళిపోతాడు. యెహోవా నీ చేతి పనులను దీవించాలి. ఇంకోటి, ఆ చేతి పని ద్వారా వినండి, మన ఆదాయం కూడా పెరగాలి. అదొక ప్రాక్టీసే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, what ever it is. ఆ డబ్బు కూడా ఇంక్రీజ్ అవ్వాలంటే యెహోవా దేవుడు ఆశీర్వదించాలి. ఇంకో మాట ఉంది చూడండి, ఎంత మంచి మాట ఇది. నిజముగా నీ కష్టార్జితము నీవు అనుభవించెదవు. One twenty eight verses two. చాలామంది కష్టపడి పనిచేస్తారు కానీ కష్టార్జితము అనుభవించరు. ఎందుకు అనుభవించరు? అప్పులోడు వచ్చి తీసుకెళ్ళిపోతాడు, దొంగ వచ్చి ఎత్తుకుపోతాడు.
చాలా ఇంపార్టెంట్ అండి వర్క్ విషయంలో. Whatever we earn must be a blessing to us and to our children, to our family. అది అచ్చి రావాలంటాం అనమాట. అది అచ్చి రావాలన్నా కూడా దేవుడు దాన్ని దీవించాలి. ఇంకోటి, ఉద్యోగాల్లో ఆశీర్వదింపడంటే కొంచెం ఆరోగ్యం కూడా బాగుండాలి కదా. ఆరోగ్యం బాగాలేకపోతే వెళ్తారా ఉద్యోగానికి? లేరు. So God gives you health also for your work. ఇంకోటి, కొంతమంది పనులు చేస్తున్నారు కానీ, సంపాదిస్తున్నారు కానీ వ్యసనాల ద్వారా పోగొట్టుకుంటున్నారు. అమ్మా, వ్యసనం అంటే ఏంటి? ఒక వ్యసనం చెప్పండి. త్రాగుడు, జూదం, డబ్బంతా అక్కడికి వెళ్ళిపోద్ది, ఇంటికి రాదు. దేవుడు ఉద్యోగాలు దీవించాలి, పనులను దీవించాలి. ఇంకో మాట వినండి, చాలామంది ఉద్యోగాలు పోగొట్టుకుంటున్నారు, పనులు పోగొట్టుకుంటున్నారు. ఎందుకంటే తప్పుడు మార్గాల్లో వెళ్తున్నారు. యెహోవా మన చేతి పనులను వర్ధిల్లింప చేయవలెను, అప్పుడే అభివృద్ధి వచ్చును, అప్పుడే మీరు నేను ఎదగగలుగుతాము. సామెతలు పద్నాలుగు ఇరవై మూడో వచనం మనం చూస్తే, ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. ఏ కష్టములో ఉన్నా కూడా కష్టములో తప్పకుండా ఫలం వస్తుందండి, ఫలితం వస్తుంది. సో ఇంతవరకు యెహోవా దేవుడు ఆశీర్వదించాలి. అయితే ఇప్పుడు యెహోవా దేవుడు మన చేతి పనులను ఆశీర్వదించాలంటే వీటి విషయంలో జాగ్రత్తగా ఉందాము. కానీ వాక్యానుసారంగా రెండు పనులు చేయాలి మనం. ఒకటేంటంటే, మనము ఏ పని చేసినా అది దేవునికి చేసినట్టు చెయ్యాలి. ఇది వాక్యానుసారం. ఎఫెసీ ఆరు ఏడవ వచనం, మనుషులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడే. యాక్చువల్లీ మనం చేసే ఏ ఉద్యోగమైనా అది మనుషుల కోసం చేయటం లేదండి. ఎవరి కోసం చేస్తున్నాము? యేసు ప్రభువు కొరకు చేస్తున్నాం. ఆ ఉద్యోగములో, ఆ పనిలో, ఆ ప్రొఫెషన్లో మనది పెట్టింది ఎవరు? యేసు ప్రభు. ఆరో వచనం మీరు చూస్తే, మనం మనుషులను సంతోషపెట్టు వారు చేయునట్టు కంటికి కనబడుటకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి, చూసారా, క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుము. చాలా ఇంపార్టెంట్ చూడండి, ఇక్కడ ప్రతి ఉద్యోగం వెనకాతల దేవుని చిత్తం అంటూ ఒకటి ఉంటుంది. ఏంటా చిత్తము? ఆ పని ద్వారా మనము మనుషులను ఎలాగా ఆశీర్వదించాలి, వారికి ఎలా మేలు చేయాలి.
వారి సంక్షేమం ఎలా. All jobs ultimately is helping people, seeking the welfare of people, blessing people. మరి ఆ పని వెనకాతల వాళ్ళు ఎవరైనా కానివ్వండి, రక్షణ పొందిన వాళ్ళు కానివ్వండి, పొందిన వాళ్ళు కానివ్వండి, మన వృత్తి ద్వారా మనం దాన్ని మనఃపూర్వకముగా ప్రభువుకు చేసినట్టు చేస్తే ఆ పని ద్వారా ఎవరు ఏ మేలు పొందాలో వారు ఆ మేలు పొందుతారు. దేవుడు మన పనులను ఆశీర్వదించాలంటే ఇంకో మాట ఉంది. కీర్తనలో నూట ఇరవై రెండు ఆరో వచనం అండర్లైన్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ వర్స్. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించు వారు వర్ధిల్లుదురు. ఏంటి ఇక్కడ యెరూషలేము? ఆ యెరూషలేము కాదు, అయిపోయింది దాని పని. ఇది నూతన యెరూషలేము. సంఘాన్ని ప్రేమించువారు వర్ధిల్లుదురు. మర్చిపోకండి ప్రియులారా. You love the church. అట్టి కుటుంబాలను, అట్టి బిడ్డలను దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడండి. మెస్సయ్య రాజు మనల్ని ఇంకొక రీతిగా ఆశీర్వదిస్తాడు చూడండి. ఐహిక దీవెనల్లో అభివృద్ధి చేయును. ఐహిక అంటే ఈ లోక సంబంధమైన భౌతిక ఆశీర్వాదాలు. ద్వితీయోపదేశకాండం ముప్పైవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం చూస్తే, నీ గర్భఫల విషయములోను మీ పశువుల విషయములోను నీ భూమి పంట విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను అండర్లైన్ చేసుకొని వర్ధిల్లా చేయును. రక్షణ అన్నది ప్రియులరా, ఒకనాడు పరలోకానికి వెళ్దాం, కానీ దేవుని రాజ్యములో ఉన్న ఆయన పౌరులమైన మనకు యేసు ప్రభు అనుదిన జీవితానికి మనకు కానీ మన పిల్లలకు కానీ తరతరాలుగా కానీ ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఆయన ఎప్పుడూ లోటు చేయడు. అన్ని సమృద్ధిగా అనుగ్రహించును, మంచి ఆరోగ్యం ఇచ్చును, ఏ లోటు లేకుండా ఆహారం ఇచ్చును. రక్షణ పొందిన వారు ఎప్పుడు బికారులుగా ఉండకూడదండి, మంచి వస్తువులు కలిగి ఉండాలి వాళ్ళు. ఒకప్పుడు విశ్వాసుల అభిప్రాయం ఏంటంటే పాస్టర్ అన్నవాడు ఎప్పుడు సైకిలే తొక్కాలి అని. ఎవడైతే అన్నాడో వాడు సైకిల్ తొక్కాలేమో కానీ పాస్టర్ మాత్రం పెద్ద కారు నడపాలి. పెద్ద కారు అంటే మళ్ళీ కోటి విలువ చేసే కారు కాదు, మంచి కారు. మంచి కారు అంటే ఈ రోజుల్లో ఈ ప్రాస్పెరిటీ గాస్పుల్ ఎక్కువైపోయింది. విన్నారా ప్రాస్పెరిటీ గాస్పుల్ గురించి? Did you hear that? I'm not preaching prosperity gospel because that's wrong. దేవుడు అవసరాలన్నీ తీర్చును, మంచి వస్తువులు ఇచ్చును, ఎంత కావాలో అంతే ఇచ్చును.
ఏ లోటు చేయరు, గర్భఫలమిచ్చును, మంచి ఇళ్ళిచ్చును, పిల్లలకు వివాహాలు చేయను. ముందుకెళ్తాం. అయితే ఆ ద్వితీయోపదేశ కాండములో ఆ పదవ వచనములో ఎప్పుడు దేవుడైన యెహోవా నీ గర్భఫలం విషయములో, నీ పశువుల విషయములో, నీ భూమి పంట విషయములో నీకు మేలు కలుగునట్టు నిన్ను వర్ధిల్లింపచేయును. కంటిన్యూషన్ చూడండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన ఆయన ఆజ్ఞలను కట్టడలు నీవు గైకొని నీ దేవుడైన యెహోవా మాట విని నీ పూర్ణ హృదయముతో నీ పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవా వైపు మళ్ళునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్టు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనందించి నీ వైపు మళ్ళును. ధర్మశాస్త్రం అంటే దేవుని ఆజ్ఞలు పాటించాలి. అది ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. కానీ ఈ మధ్య నేను చెప్తున్నాను, ఏ ఓల్డ్ టెస్ట్మెంట్ ప్యాసేజ్ మనం తీసుకున్నా దాని యొక్క భావము క్రొత్త నిబంధనలో కొంచెము ఉన్నతముగా ఇవ్వబడ్డది, కనెక్షన్ ఉంటుంది అనమాట. సో దేవుళ్ళ కొరకు ధర్మశాస్త్రము అంటే దేవుని ఆజ్ఞలు పాటిస్తే వచ్చేస్తాయని చెప్పి అక్కడ ఆగిపోకూడదు. దానికి ఇవ్వాల్సిన స్థానాన్ని ఇవ్వాలి. Of course yes, Old Testament ఆజ్ఞలు పాటించాలి. కానీ న్యూ టెస్ట్మెంట్లో ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుటకు యేసు ప్రభు ఏం చెప్పారు? మత్తయి సువార్త ఆరు ముప్పై మూడవ వచనములో యేసు ప్రభు అన్నారు చూడండి, ఏమన్నారు చూడండి. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవన్నీ అనుగ్రహింపబడును? పైన ఏం తింటామా, ఏం తాగుతామా, ఏం వేసుకుంటామా, ఫీజులు ఎలా కడతామా, పెట్రోల్ ఎలా పోయించుకుంటామా, ఇవన్నీ. ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాలు మీకు మీ పిల్లలకు తరతరాలకు ఏ లోటు రాకుండా కావాలి అంటే మీరు మొదట దేవుని రాజ్యమును వెతుకుడి. అదన్నమాట అక్కడ దేవుని దేవుళ్ళ కొరకు పాత నిబంధన ఎంత బోధించినా కొత్త నిబంధనలో యేసుప్రభు అన్నట్టు దేవుని రాజ్యాన్ని వెతక్కపోతే వారికి రావలసిన ఆశీర్వాదాలు రావు. మీరు దేవుని రాజ్యమును ఆ నీతిని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీ పరమ తండ్రి మీకు అనుగ్రహించును. ఇది నేర్చుకుందాం, మన పిల్లలకు నేర్పిద్దాం. టీవీలో ఉన్న సేవకులు మీ సంఘాలకు నేర్పించండి. మీరు మొదట దేవుని రాజ్యమును వెతుకుడు అంటే అర్థం ఏంటండి?
ఎప్పుడు క్రైస్తవులకు దేవుని రాజ్యం అంటే మైండ్ అంతా పరలోకానికి వెళ్ళిపోద్ది. ఇక్కడ దేవుని రాజ్యం అంటే పరలోకం కానే కాదు. ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యం, అందులో ఉన్న పౌరులు, అందులో ఉన్న శిష్యులు, వినండి, ఇహలోకములో ఉన్న దేవుని రాజ్యం వారు పెంపొందించాలి, విస్తరింపచేయాలి, దాని కొరకు పాటుపడాలి. You must work for the kingdom of God on earth. ఈ మధ్య ఇదే చెప్తున్నాను ఎక్కువ, దీని మీద ఒక పుస్తకం కూడా రాస్తున్నాను. ఇహలోకములో దేవుని రాజ్యం మీద ఎంఫసిస్ పోయిందండి. పరలోక ప్రార్థనలు యేసు ప్రభు ఏమి నేర్పించారండి? పరలోకమందు నీ చిత్తము నెరవేర్చినట్లు భూమి కూడా నెరవేర్చునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక. అంటే అర్థం, చివరిలో రాజ్యం రావాలనా, పరలోకపు రాజ్యం రావాలనా? నో. ఈ భూలోకములో యేసు ప్రభు స్థాపించిన దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయుట, నీ రాజ్యం వచ్చునుగాక. మనమేం చేస్తున్నా, నీ రాజ్యం వచ్చునుగాక అని ఇంటికి వెళ్ళి భోంచేసి పడుకుంటున్నాం. యేసు ప్రభు ఏమంటున్నారు? ఎప్పుడైతే నీ రాజ్యం వచ్చునుగాక నువ్వు ప్రార్థన చేసావో ఆ రాజ్యం కొరకు నువ్వు పాటుపడడం మొదలుపెట్టు. ఈ భూలోకములో దేవుని రాజ్యాన్ని ఎవరైతే వెతుకుతారో, ఎవరైతే దాన్ని ప్రమోట్ చేస్తారో, విస్తరింపచేస్తారో, ఈ దేవుని రాజ్యములో ఉన్న పరిచర్యలు ఎవరు చేస్తారో వారిని వారి బిడ్డలను దేవుడు ఎంతగానో దీవిస్తాడు. ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల కొరకు ఒక రెండు వచనాలు మీకు నేను చూపించి మూడోది కూడా చెప్పేస్తాను. సామెతలు మూడు తొమ్మిదో వచనం, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. వినండి, అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగల్లో నుండి క్రొత్త ద్రాక్షరసం పైకి పొరిలి పారును. రక్షణ పొందిన వారు ఎప్పుడు మర్చిపోకూడదండి దేవుని ఆశీర్వాదాలు. రాను దినాల్లో పుష్కలముగా మీకు, నాకు, పిల్లలకు, తరతరాలకు రావాలంటే దేవునికి, సంఘానికి ఇవ్వవలసిన కానుకలు మనం ఇవ్వాలి. అవి ఆదివారం కానుకలే కావచ్చు, దేవుడు ఒక దీవెనిచ్చినప్పుడు ప్రత్యేక కానుకే కావచ్చు, దశమ భాగమే కావచ్చు, సంవత్సరానికి ఒకసారి కోతకాల పండుగలో మనం పెద్ద కానుక ఇస్తాం చూడండి, ఆ కానుకే కావచ్చు. So you're not giving me, you're giving to the ministry.
అప్పుడేమైపోద్దండి? ఫిలిప్పి నాలుగు పద్దెనిమిది మీరు చూస్తే అక్కడ ఇంకొక షరతు ఉంది చూడండి. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునయునే కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. పౌలు ఏమంటున్నాడు? సంఘానికి కానుకలు ఇచ్చారు, సేవకునైనా నా అవసరాలు కూడా మీరు తీర్చారు. చెప్తున్నానని కాదు కానీ ఒక మాట విన్నానండి మొన్న, నేను చాలా బాధపడ్డాను. అది చాలా బాధపడ్డాను. ఒక ఆయన అన్నాడట, నేను దేవుని సేవకు ఎంతన్నా ఇస్తాను కానీ సేవకునికి నేను ఇవ్వను. ఎంత భయంకరమైన మాట. సేవకుని అవసరాలు తీర్చకపోతే మీకు సేవ ఎవరు చేస్తారు? సేవకులు లేకపోతే సంఘము ఉంటుందా? సంఘానికి ఇవ్వాల్సిన కానుకలు సంఘానికి ఇవ్వాలి, సేవకులకి ఇవ్వాల్సిన కానుకలు సేవకులకి ఇవ్వాలి. ఎందుకంటే వారికి కూడా అవసరాలు ఉంటాయి కదా. పౌలు ఇదే అంటున్నాడు, మీరు నా అవసరము తీర్చిరి సేవకునిగా, అందుకు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరతను తీర్చును. మూడోది వినండి, చాలా ప్రాముఖ్యము. ఇహలోకములో దేవుని రాజ్యములో మన మెస్సయ రాజు మనల్ని ఆధ్యాత్మికంగా వర్ధిల్లింపచేయును. ఇది మూడవ యోహాను పత్రికలో ఉంటుంది. రెండవ వచనం చదువుతున్నాను. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములో వర్ధిల్లుచు. ఇప్పుడు కొంచెము డీప్గా వెళ్తాను. ఆధ్యాత్మికంగా వర్ధిల్లాలంటే ముందు ఆధ్యాత్మికం ఏంటో తెలియాలి. సో మిమ్మల్ని ప్రశ్న వేస్తున్నాను, చెప్పండి అయ్యా, స్పిరిచువాలిటీ అంటే ఏంటో. ఆది కాండం రెండు ఏడు. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రాల్లోనికి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఆధ్యాత్మికమన్న మాట ఆత్మ అన్న మాటకు సంబంధించింది. ఆదాములోనికి దేవుడు ఊదినప్పుడు ఆదాము జీవ ఆత్మ ఆయను. నెక్స్ట్ క్వశ్చన్ అంటే ఏం ఊదాడు? అక్కడ జీవవాయువు అని ఉంది కానీ హెబ్రీ భాష బైబిల్లో జీవవాయువు లేదు. జీవవాయువు అంటే ఆక్సిజన్. ఆదాములోని దేవుడు ఆక్సిజన్ ఊదలే, దేవుడు తననే ఊదుకున్నాడు. దాని ముందు ఏమన్నాడు దేవుడు? మనుషులను మనం మన పోలికలోనికి చేయదు. అక్కడ వచ్చేసింది చూడండి ఆన్సర్. ఆదాములోనికి దేవుడు ఏది ఊదాడండి? దేవునిలో ఉన్న పోలికను ఊదాడు. God breathed his own image into Adam, and then Adam became a living soul. అక్కడ వస్తుంది సోల్ అన్నమాట.
So what is the soul? Soul is nothing but the image of God. ఏం ఊదాడండి దేవుడు? తన ఇమేజ్ అంటే తననే ఊదుకున్నాడు. ఇమేజ్ అంటే వినండి, దేవుడు తన పోలికను ఊదాడు. క్లియర్ కదా? ఇమేజ్ అంటే పోలికే కదా. నా పోలిక ఎవరికి వస్తుంది? నా కొడుకు వస్తుంది. ఇంకో మాట రాసుకోండి, దేవుని పోలిక అంటే దేవుని క్యారెక్టర్. ఇవన్నీ కలిపి మనిషి ఏమయ్యాడండి? జీవించే ఆత్మ అయ్యాడన్నమాట. అప్పటిదాకా మట్టి ముద్ద. ఎప్పుడైతే దేవుడు తన పోలికను ఊదాడో అప్పుడు ఆదాము గాలి పీల్చుకోవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆక్సిజన్ వచ్చింది. తర్వాత ఏమొచ్చింది? దేవుని పోలిక వచ్చింది. ఆ పోలికలో ఏమొచ్చింది? దేవుని తత్వం వచ్చింది. ఈ సృష్టిలో దేనికి కూడా దేవుడు తన క్యారెక్టర్ ఇవ్వలేదు. పిట్టలకి ఇవ్వలేదు, జంతువులకి ఇవ్వలేదు. ఎవరికి ఇచ్చారండి? మానవులకు మాత్రమే. ఎప్పుడు మర్చిపోకండి, మీరు వాక్యం చెప్పినా మర్చిపోకండి. True spirituality is the character of God. నిజమైన ఆధ్యాత్మికము దేవుని యొక్క సౌశీల్యం, తత్వం, స్వభావం. మరి ఇంకా క్యారెక్టర్ని ఇంకా కొంచెం లోతుగా చెప్పుకోవాలంటే ఆ క్యారెక్టర్లో ఉన్న గుణగణాలు, క్యారెక్టరిస్టిక్స్ ఇన్ ఎ క్యారెక్టర్, రైటా? What is the character? నేను ప్రదర్శించే గుణగణాలన్నీ కూడా అదే నా తత్వం, నా క్యారెక్టర్. అంత డీప్గా ఉంటుందండి. దేవుడు ఆదాముకు తన క్యారెక్టర్ ఇచ్చాడంటే ఆ క్యారెక్టర్లో దేవునిలో ఉన్న గుణగణాలన్నీ కూడా ఆదాముకి ఇచ్చారు. ఆయనలో ఉన్న ప్రేమ ఇచ్చారు, పరిశుద్ధత ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు. పాపములో పడకముందు ఇంత చక్కగా ఆధ్యాత్మికములో చక్కగా వర్ధిల్లారు ఇద్దరు కదా. ఎప్పుడైతే పాపంలో పడ్డారో అన్నీ తొంగున్నాయి. What is salvation? Always remember, రక్షణ అన్నది ఆదామవ్వల ద్వారా మనము ఏ దేవుని క్యారెక్టర్ పోగొట్టుకున్నామో ఆ క్యారెక్టర్ మనకు తిరిగి ఇవ్వడమే రక్షణ. ఆ క్యారెక్టరే మన spirituality. What am I saying? God breathed his image. That image is his character that is composed of all the characteristics of God.
అంటే నిజంగా దేవుని బిడ్డ అనమాట అండి. నా కొడుకుని చూస్తే నా కొడుకులో ఎవరి క్యారెక్టరిస్టిక్స్ చూస్తారు? నావే చూస్తారు కదా. సో ఆదామవ్వలు దేవుని బిడ్డగా they were possessing the very characteristics of God. The character of God has the life of God. దేవుని క్యారెక్టర్లో ఎవరి జీవం ఉంటుందండి? దేవుని జీవం ఉంటుంది కదండి. మరి ఆ జీవము దేవుని క్యారెక్టర్కి ఎలాగొచ్చింది? దేవునిలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్ ద్వారా వచ్చింది. సో రక్షణ అన్నది వినండి, మళ్ళా దేవుని యొక్క క్యారెక్టర్ పొందడం, ఆ దేవునిలో ఉన్న క్యారెక్టరిస్టిక్స్ పొందడం. కొత్త నిబంధనలో అవి ఎవరిలో ప్రదర్శింపబడ్డాయి? Jesus. Jesus Jesus is the image of God. So కొత్త నిబంధనలో ట్రూ స్పిరిచువాలిటీ అనగా మీరు నేను కూడా ప్రతిరోజు యేసు ప్రభు క్యారెక్టర్లోనికి మారడమే. That is true spirituality. మనకు కావాల్సింది ఏంటంటే to live a best life on earth. How do we get it? Spirituality is equal to character of God is equal to character of Christ is equal to characteristics of Christ, because he's God. So every characteristic is a bundle of life. అందుకే యేసు ప్రభు యోహాను ఆరు అరవై మూడు అన్నారు, నేను మీతో చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి. Every word of Jesus, every characteristic of Jesus is a bundle of good life అనమాట. అక్కడ దాకా ఎందుకండి బుర్రజించుకోవడం? ఇళ్లల్లో కొంత మట్టుకన్నా యేసు ప్రభులాగా ప్రవర్తిస్తే ఇల్లు ఎలాగుంటుంది? పరలోకంలాగా ఉంటుంది. దయ్యంలాగా ప్రవర్తిస్తే సైతాను కొంపలాగా ఉంటుంది. సో చివరిలో మరి ఈ పోలికలోనికి మనల్ని మార్చేది ఎవరు? True spirituality. ఒక మాట చెప్పి ప్రార్థన చేస్తాను. రెండో కొరింథీ మూడు పద్దెనిమిది చూడండి. మనం అందరము ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుతున్నాం. నిజమేనండి, రక్షణ ఎంత ప్రాముఖ్యమండి యేసు ప్రభుని అంగీకరించడం. ఆ రక్షణ ద్వారా దినదినం మనకు యేసు ప్రభు పోలిక వస్తుంది. ఆ పోలిక మనల్ని దీవిస్తుంది, అందరినీ దీవిస్తుంది. ఎంత అద్భుతమైన మాట అండి. కానీ ఆ పోలికలోనికి మిమ్మల్ని నన్ను మార్చేది ఎవరు? పరిశుద్ధాత్మదేవుడు.
సో మెస్సయ్య రాజు ఈరోజు Palm Sunday. ఆయన బిడ్డలమైన మనకు, పౌరులమైన మనకు మన పనులను అభివృద్ధి చేస్తారు, ఇహలోక ఆశీర్వాదాల్లో అభివృద్ధి చేస్తారు, ఆధ్యాత్మిక జీవితంలో అభివృద్ధి చేస్తారు. అలా చేయడానికి బైబిల్లో నుండి మీకు ఎన్నో షరతులు ఇచ్చాను. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, ఈ మటల ఆదివారము నాడు ఇహలోక రాజ్యమునకు నీవే రాజువని, మెస్సయ్య రాజువని, ఆయన పౌరులమైన మాకు అభివృద్ధి ఇచ్చే దేవుడవని, మా పనులను అభివృద్ధి చేసేవాడవని, ఇహలోక ఆశీర్వాదాల్లో అభివృద్ధి చేసేవాడవని, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చేసేవాడవని తేటగా బోధించావు నాయనా, నీకు స్తోత్రాలు. ఎన్నో షరతులు కూడా మాకు చూపించావు, నీకు స్తోత్రాలు. ఈ మూడు రంగాల్లో ఈ అద్భుతమైన అభివృద్ధి పొందుటకు మేము ఏ షరతులు పాటించాలో ఆ షరతులు పాటించుటకు పరిశుద్ధాత్మ దేవ మాకు సహాయము చేయమని రాను దినాల్లోనైనా ఇక్కడ ఎన్ఎల్సిసిలో ఆరాధన చేసేవారిని, టీవీలో చూస్తున్న వారిని, ఓ మెస్సయ్య రాజా యేసు ప్రభువా, బహుగా అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో నీ వాక్యానుసారముగా అభివృద్ధి చేసి ఆశీర్వదించుమని నీ కృపగల చేతులకే మమ్మల్ని సమర్పించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. రెండు చేతులు ప్రభు హల్లెలూయా చెప్తాను గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.